హాయ్ హలో, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకు పప్పుని ఈజీగా నా స్టైల్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నా స్టైల్లో అని ఎందుకు అన్నానంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేను చేసే స్టైల్లో అయితే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మనకు ఆ మునగాకులో ఉన్న చేదు తెలియకుండా అయితే తినేస్తారు. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ స్టైల్లో అయితే ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువ మంది కుక్కర్లో మునగాకుతో పప్పుతో పాటు మునగాకు వేసి ఉడకబెట్టి చేస్తారు. అలా కాకుండా ఈ స్టైల్ అయితే ట్రై చేయండి. దీనికి ఉన్న ఒకే ఒక ప్రాసెస్ ఏంటంటే మునగాకు ఒలుచుకోవడమే ఒక పెద్ద ప్రాసెస్. మిగతా పప్పు వండుకోవడం అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది, తొందరగా కూడా కుక్ అయిపోతుంది. ఇదైతే ఒక టూ డేస్ ముందు కూడా మనకి టైం ఉన్నప్పుడు టీవీ చూస్తూనో లేకపోతే ఖాళీ ఉన్నప్పుడు ఒలిచి మన ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫ్రెష్గానే ఉంటుంది. అది ఒలిచి త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో కడిగి పక్కన పెట్టుకోవాలి. అది పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అది వేడైన తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చెప్పాను కదా నా స్టైల్ అని, ఇక్కడ నేను ఫస్టే పోపు వేస్తాను. కొంతమంది పప్పు అంతా అయిపోయిన తర్వాత పోపు వేస్తారు, అదొక టేస్ట్ ఉంటుంది. నేనైతే ఈ స్టైల్లో చే చేస్తాను. ఇది ముందు పోపు వేసుకుంటే అది పప్పులో ఉడికి అదొక రకం టేస్ట్ వస్తుంది. అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రై చేయండి. నూనె వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకుని అవి చిటపట్లాడిన తర్వాత మనం వెల్లుల్లి అలాగే రెడ్ చిల్లీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. అలాగే ఎండుమిర్చి కూడా అది ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మనకి ప్రతి పప్పుకి ఒక టేస్ట్ రావాలి అంటే మనకి కరివేపాకు ఫ్రై అవడం కూడా అని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, అది నిజం కూడా. కరివేపాకు బాగా ఫ్రై అవుతే ఆ పప్పు వేరే టేస్ట్ ఉంటుంది. తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. గ్రీ ఇది ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకుంటే మనకు బాగా ఫ్రై అవుతాయి. తర్వాత ఒక టమాటో వేసుకోవాలి. ఎక్కువ మంది ఇష్టపడే వాళ్ళైతే టూ టమాటోస్ కూడా వేసుకోవచ్చు. నేను ఇది పెద్ద సైజు ఉందని నేను ఒక టమాటో వేసాను. తర్వాత ఒక ఆనియన్, బిగ్ సైజ్ ఆనియన్ తీసుకుని దాన్ని మీడియం సైజులో కట్ చేయాలి. ఎందుకంటే మనకి మునగాకు పప్పులో అయితే ఆ ఆనియన్ మనకి అది తగులుతూ ఉంటేనే ఆ టేస్ట్ మనకి బాగుంటుంది. అందుకని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చిన్నవి కట్ చేసుకుంటే అది మనకి మిక్స్ అయిపోయి ఆ టేస్ట్ అయితే తెలీదు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టొమాటోస్ ఆనియన్స్ అయితే మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతాయి. ఎందుకంటే మళ్ళీ తర్వాత మనకి ఆ పప్పులో టేస్ట్ అయితే తెలీదు. చెప్పాను కదా, ఇది నా స్టైల్లో చేస్తున్నాను, ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి అనేసి. దీనికైతే దీనికే కాదు ఏ పప్పుకైనా ఇంగువ చాలా ఇంపార్టెంట్ కదా. దీనికైతే సరిపడినంత ఇంగువ వేసుకుని ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మనం ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ టమాటోస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలు. చెప్పాను కదా తర్వాత మనకు ఆ టేస్ట్ తెలీదు. ఇది జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవుతేనే మనకు ఆ పప్పులో ఆ టేస్ట్ తెలుస్తుంది. ఆ మునగాకు టేస్ట్ డామినేట్ చేయకుండా ఇవి కూడా మిక్స్ అవ అవటం వల్ల మనకి ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అది ఫ్రై అయిన తర్వాత చెప్పాను కదా, ఒలిచి పక్కన పెట్టుకున్న ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకున్నాం కదా మునగాకైతే వేసుకొని. ఇది ఇక్కడే నేను చెప్పాను నా స్టైలు అని, పప్పులో ఉడకబెట్టకుండా ఇలా పాన్లో వేసి మనం ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మునగాకుని ఇలా ఫ్రై చేసుకుంటే మూత పెట్టకుండా అప్పుడు అందులో ఉన్న ఆ చిరుచేదైతే పోయి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను కుక్కర్లో ఉట్టి పప్పు, పసుపు, లైట్గా సాల్ట్ వేసి ఉడకబెడతాను. ఇది నేను టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టాను. వన్ విజిల్ అయితే సరిపోతుంది యాక్చువల్గా అయితే. అది పొడి పొడిలాడుతూ ఉన్న ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. మా ఇంట్లో ఆ టేస్ట్ తినరు కాబట్టి నేను కొంచెం మెత్తగా అయితే ఈ పప్పునైతే వండాను. యాక్చువల్గా ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఆ పొడి పొడి ఆ పొడి పొడిగా ఉండే టేస్ట్ అయితే అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అలా ఇష్టపడే వాళ్ళు అలా కూడా ఉండొచ్చు. ఇది ఈ పప్పుకి నేను చెప్పాను కదా చేదు పోవాలంటే ఇది మూత పెట్టకుండా ఈ పప్పుని ఇలాగే ఉడకబెడితే మనకి ఆ చేదు అన్నది పోతుంది. అందుకే ఈ ఇలా వండింది టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనకి సరిపడినంతగా వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే కొంతమంది థిక్గా ఇష్టపడతారు, కొంతమంది అయితే పల్చగానే ఇష్టపడతారు. ఇది మనకి సాంబార్ లాగా ఇష్టపడే వాళ్ళు కూడా కొందరు ఉంటారు కదా. ఇలా సరిపడినంత వాటర్ పోసుకున్న తర్వాత కారం మన టేస్ట్కి సరిపడగా వేసుకోవాలి. నేనైతే స్పూనున్నర వేసాను. ఇది ఇక్కడ నేను టూ కప్స్ మునగాకు అయింది నాకు. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, అంటే కొలతలు కావాల్సిన వాళ్ళకి. టమాటో అయితే పెద్ద సైజు ఇది ఒకటి, ఆనియన్ కూడా పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను.
అది కొలతలు కావాల్సిన వాళ్ళైతే అది ఫాలో అవ్వండి. ఇక్కడ చింతపండు నేనైతే జ్యూస్ వేసాను. మామూలుగా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు మనకి చింతపండు. అది అలా కాకుండా అది కొంచెం ఈనులు అవి వస్తాయి, ఆ పిల్లలు పెద్ద ఇష్టపడరు అన్న వాళ్ళైతే ఇలా జ్యూ జ్యూస్గా వేసుకోవచ్చు. లేదు ఓకే పెద్దవాళ్ళే తింటున్నారు అంటే కనుక మనకి చింతపండు డైరెక్ట్గా వేసినా మనకేం ప్రాబ్లం ఉండదు. ఇలా ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే మనకి పప్పు అయితే చక్కగా ఇలా అయితే రెడీ అయిపోతుంది. అసలు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. మునగాకులో క్యారెట్ కన్నా సెవెన్ టైమ్స్ ఎక్కువ విటమిన్స్ ఉంటాయంట. ఆరెంజ్ కన్నా సెవెన్ టైమ్స్ విటమిన్ సి ఉంటుందంట, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఇంకా ఎన్ని పొటాషియం ఉంటుంది, బనానా కన్నా ఎక్కువ పొటాషియం ఉంటుంది. అవుట్ ఆఫ్ కంట్రీస్లో కూడా పిల్లలు వీక్గా ఉన్నప్పుడు ఈ మునగాకు ఇస్తారంట. అది అసలు ఎంతమందికి తెలుసు? అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అసలు ఏ విటమిన్ కావాలన్నా ఆఫ్టర్ డెలివరీ అయితే మునగాకు ఇవ్వడం వల్ల మిల్క్ మా మదర్కి బాగా వచ్చి అది కూడా హెల్దీ మిల్క్ వస్తుందని చాలామందికి తెలిసే ఉంటుంది. పపాయ ఇస్తారు, రా పపాయ మిల్క్ కోసం. దానికన్నా డబల్ కావాలి అంటే కనుక మనకి ఈ మునగాకు వాడితే మనకి డబల్ మిల్క్ అయితే ఆ మదర్కి వస్తుంది. అంటే చాలామంది తెలిసే ఉంటుంది. అన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఈ మునగాకు పప్పుని. చాలామంది ఇష్టపడరు. ఒకసారి ఇష్టపడని పిల్లలు ఎవరైనా ఉంటే ఈ స్టైల్లో చేసి అయితే పెట్టండి. నచ్చకపోతే నన్ను అడగండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కనుక, నచ్చితే కనుక తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.